అందరికీ నమస్కారం. ఈ మధ్య జగన్ రెడ్డి ఏ మీటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా పదే పదే ఒక మాట, పాడిందే పాట పాడరా పాసిపళ్ళ దాసు అన్నట్టుగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. అదేంటంటే, నేను సింగిల్గా వస్తున్నాను, వాళ్ళందరూ గుంపులుగా వస్తున్నారు అని చెప్పని అంటూ ఉన్నాడు. అరే బాబు, ఊరి మీదకి పిచ్చి కుక్క సింగిల్గానే వస్తుంది. ఆ పిచ్చి కుక్కని తన్ని తరవటానికి నలుగురు మంచి మనుషులు కలుస్తారు. అలా అని చెప్పి సింగిల్గా వచ్చింది కదా అని చెప్పి పిచ్చి కుక్క మంచిదైపోదు. నలుగురు మనుషులు కలిసినందుకు వీళ్ళు చెడ్డవాళ్ళు అయిపోరు. ఈ విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి. పోనీ నీ మాటకే వద్దాం, సింగిల్ సింగిల్ అంటున్నావు కదా, అసలు నువ్వు సింగిల్ ఎప్పుడు? సింగిల్ కానే కాదు. నీ వెనక అవినీతి సొమ్ముంది, అలాగే గొడ్డలి పోటు ఉంది, కోడికత్తి డ్రామా ఉంది, బ్లూ మీడియా మొత్తం నీ వెనకుంది. నువ్వు ఇసిరే కుక్క బిస్కెట్లకి ఆశపడే యూట్యూబ్ ఛానల్స్ నీ వెనకున్నారు. అలాగే నీ పేటిఎం గాళ్ళు 5 రూపాయలు ఇస్తే నీ ఇంట్లో ఆడవాళ్ళని వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కూడా బూతులు తిట్టే ఎదవలు నీకు సపోర్ట్గా ఉన్నారు. అలాగే నేర చరిత్ర ఉన్నటువంటి నాయకులు, రౌడీలు, గూండాలు నీ వెనకున్నారు. పనికిరాని స్క్రాప్ మొత్తం నీ వెనకుంది. నువ్వు సింగిల్ ఎలా అవుతావు? అన్నిటికన్నా ముఖ్యంగా తమ్ముడు జగన్ రెడ్డి, అన్నిటికన్నా ముఖ్యంగా నీ వెనక నువ్వు చేసే ఎదవ పనులకు సపోర్ట్ చేయటానికి 3 గంటల వరకు, అర్ధరాత్రి 3 గంటల వరకు కష్టపడి ఫోన్లు మాట్లాడేటువంటి నీ పెళ్ళాం ఉందిరా బాబు. నువ్వు సింగిల్గా ఎలా అవుతావు? నువ్వు సింగిల్ కానే కాదు. ఈ సింగిల్ సింహం డ్రామాలు మానేసి ఇప్పటికైనా వాస్తవం తెలుసుకో. అసలు నీ వెనక ఎన్ని శక్తులు ఉన్నాయి, ఎంతమంది ఎదవలు ఉన్నారో, ఎంతమంది పనికిరాని పోరంబోకులు ఉన్నారో అనేది నువ్వు గుర్తు తెచ్చుకో. సింగిల్ సింగిల్ అంటే నువ్వు సింగిల్ ఎలా అవుతావు? కానే కావు. కాబట్టి నువ్వు సింగిల్ అనే మాట మాట్లాడటం మానేసి నీవు ఏం చేసావు అభివృద్ధి, నువ్వు ఏం చేయాలి ఏంటి, ఇంకా రాష్ట్రాన్ని ఆల్రెడీ సర్వనాశనం చేసావు. రానున్న ఎన్నికల్లో కర్మగాలి నువ్వు కనుక గెలిస్తే మరో బీహార్ అయిపోద్ది, నీ చెంచాల రౌడీయిజం చెలరేగిపోతూ ఉంటారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఇలాంటి దుర్మార్గుణ్ణి, అవినీతిపరుణ్ణి, అక్రమార్కుణ్ణి 24లో అసలు గెలిపించవద్దు అనేది నా మనవి. ఎందుకంటే ఆ ఒకటి కాదు, అసలు వాళ్ళ నోటి నుంచి ఏదో ప్రతి ఒక్కటి అబద్ధమే. అసలు ఆ సినిమా టికెట్ల విషయంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత కక్ష సాధింపు చర్య చేశాడు, అలాగే అటు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద ఎంత కక్ష సాధింపు చర్య చేశాడు. 24లో కర్మగాలి ఈ పనికిమాలిన ఫ్యాక్షనిస్ట్ గనక మళ్ళీ వస్తే మన రాష్ట్రం మరో బీహార్ అవటమే కాదు, రాష్ట్రం సర్వనాశనం అయిపోయి కోలుకోలేని పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సింగిల్గా వస్తున్నాడు ఎదవ సన్నాసి అని చెప్పి సానుభూతి చూపించి ఆ ఎదవకి మళ్ళీ మళ్ళీ అవకాశం కర్మగాలి ఇవ్వద్దు అనేది నా విన్నపం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుని, అంటే బటన్ నొక్కా బటన్ నొక్కా అంటా ఉంటాడు. బటన్ నొక్కితే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అవ్వదు, బటన్ నొక్కితే రోడ్లు పడవు, బటన్ నొక్కితే కంపెనీలు రావు, బటన్ నొక్కితే మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులు రావు. అవన్నిటికీ రావాలి అంటే అనుభవం ఉన్నటువంటి నాయకుడు, నిజాయితీపరుడు కలిసి వెళ్తున్నారు. అలాంటి వ్యక్తులకు కనుక మనం అవకాశం ఇస్తే పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అలాగే ప్రత్యేక హోదా కావచ్చు, మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా సాధించి అసలు మన రాష్ట్రానికి అమరావతి రాజధాని చెప్పి నువ్వు ఒప్పుకున్నటువంటి వెధవ ఇప్పుడు మూడు రాజధాని డ్రామాతో రాజధాని అనేది లేకోకుండా 5 సంవత్సరాలు గడిపేశాడు. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా మళ్ళీ వైజాగ్ అని మొదలుపెట్టాడు. కాబట్టి ఇలాంటి వాడికి మళ్ళీ మళ్ళీ అవకాశం ఇచ్చి మన దరిద్రాన్ని మనమే నెత్తి మీద కొని తెచ్చుకోవద్దు అని చెప్పని ఆంధ్ర రాష్ట్ర ఓటర్లని విన్నవించుకుంటున్నాను. వాళ్ళ డ్రామాలని నాటకాలని నమ్మవద్దు అని చెప్పని మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఎన్ని డ్రామాలు ఆడాడు 2019లో సింగిల్ సింగిల్ అంటున్నాడు. ఇప్పుడు 24లో రావడానికి సింగిల్ డ్రామాలు అని చెప్పి మొదలుపెట్టాడు. అది 2019లో కూడా అలాగే సింగిల్గా వచ్చా అన్నాడు. ఎలా వచ్చాడు? బాబాయ్ని మొత్తం పైకి పంపించి అలాగే కోడికత్తి డ్రామా ఆడి తల్లిని చెల్లిని పెళ్ళాన్ని అందరిని రోడ్డు మీద ప్రచారాన్ని దింపి సానుభూతి అనే డ్రామాతో వచ్చాడు. మళ్ళీ అయ్యే డ్రామాలను రత్తి కట్టించి మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పి అని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇలాంటి దగాకోరు మనిషికి పనికిమాలిన వాళ్ళకి అవకాశం ఇవ్వద్దని చెప్పి మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా గుర్తుపెట్టుకోండి, జగన్ అనేటువంటి వ్యక్తి మళ్ళీ అధికారంలోకి వస్తే ఏమి ఉండదు. ప్రతి ఒక్కళ్ళ మీద వ్యక్తిగత కక్ష సాధింపు చర్యలు చేయటం, అలాగే రాష్ట్రాన్ని సర్వనాశనం చేయటం తప్పించి ఏమీ అభివృద్ధి అనేది ఉండదు. ఇప్పటికే మన రాష్ట్రం పేరు ప్రతి అంటే అన్ని మిగతా స్టేట్లో ప్రతి ఒక్క చోట కూడా చెప్పుకుంటున్నారు, ఆంధ్ర రాష్ట్రంలో ఒక అవినీతి పరుని ఎన్నుకున్నారు, రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయిందని. మళ్ళీ అదే తప్పు చేయొద్దు, వాళ్ళ డ్రామాలకు పడవద్దని చెప్పని విన్నవించుకుంటున్నాను. జై హింద్.